శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. స్త్రీలు సాయంకాలం పూట ఇంట్లో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థం అవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. స్త్రీలు ఎవరైనా సరే సాయంకాలం పూట ద్వారశుద్ధి అనే ఒక ప్రత్యేకమైన విధానాన్ని చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ద్వారశుద్ధి ఎలా చేయాలంటే సాయంకాలం పూట ఆరు గంటల తర్వాత స్త్రీలు ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొద్దిగా ఉప్పు, జీలకర్ర కలపండి. అలా ఉప్పు, జీలకర్ర కలిపిన తర్వాత స్పూన్తో బాగా తిప్పి ఉప్పు, జీలకర్ర కలిపిన నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లండి. దీనిని ద్వారశుద్ధి అనే పేరుతో పిలుస్తారు. స్త్రీలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వారశుద్ధి విధానాన్ని చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తోంది. అలాగే స్త్రీలు కనీసం వారానికి ఒక్కసారైనా ఇంట్లో ఇంగువ ధూపం వేయండి. ఇది పరిహారశాస్త్రంలో చెప్పిన చాలా శక్తివంతమైన పరిహారం. ఇంగువ ధూపమంటే ఏంటంటే వారానికి ఒక్కసారిగాని లేదా మంగళవారం, శుక్రవారం, శనివారంగాని లోహపాత్రలో బాగా మండుతున్న నిప్పులు వేసి వాటిమీద ఇంగువపొడి చల్లండి. ఇంగువపొడి చల్లటం వల్ల దానినుంచి పొగ వస్తుంది. ఆ పొగను మహిళలు ఇల్లంతా చూపించండి. దీన్నే ఇంగువ ధూపం అనే పేరుతో పిలుస్తారు. ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే స్త్రీలు ఏం చెయ్యాలంటే ఉదయం పూట తులసి దళాలు కొయ్యండి. సాయంకాలం పూట ఆ తులసి ఆకులను రసంలాగా చేయండి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు తర్వాత కొద్దిగా మీ ఇంట్లో ఉన్న అన్ని గదులులో చల్లండి. ఈ పరిహారం చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీకు లక్ష్మీనారాయణుల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి స్త్రీలు సాయంకాలం పూట చేయాల్సిన మూడు విధి విధానాలు ఏంటంటే జీలకర్ర, ఉప్పు కలిపిన నీళ్లు ఇంటి ముందు చల్లుకోవడం, రెండవది తులసి ఆకుల రసాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లుకోవడం, మూడవది ఇంగువ పొడి ధూపము వేసుకోవడం. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంకాలం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశించి శాశ్వతంగా స్థిరనివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే మనకి అదృష్టం బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైన తిథులలో మాత్రమే ముఖ్యమైన పనులు చేయాలి. అష్టమి, నవమి తిథులు కష్టపు దినములు అని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అష్టమి, నవమి తిథులులో ఏ పనులు చేయకూడదు. ఏ నెలలోనైనా పాడ్యమి రోజు ఒక పని ప్రారంభిస్తే ఆ పని బాగా లేట్ అవుతుంది. కాని మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే పాడ్యమి రోజు మధ్యాహ్నం తర్వాత పనులు చేసుకోవచ్చు. తిథిలో మొదటి భాగం మాత్రమే పనిచేయదు. మధ్యాహ్నం తర్వాత నుంచి పాడ్యమి అయినా సరే ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు.
అలాగే చవితి తిథి మంచిది కాదు. చవితి రోజు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే విఘ్నాలు వస్తాయని శాస్త్రంలో చెప్పారు. కాని ధర్మశాస్త్రంలో సూక్ష్మంగా ఏం చెప్పారంటే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత చవితి ఉన్నా పనిమీద బయటకు వెళ్లవచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట వరకే చవితి రోజు ముఖ్యమైన పనులు చేయకూడదు. ఒంటిగంట దాటాక చవితి ఉన్నా కూడా మీరు పనులు చేసుకోవచ్చు, పనిమీద బయటకు వెళ్లవచ్చు. అలాగే షష్ఠి తిథి మంచిది కాదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాని రాత్రిపూట షష్ఠి తిథి ఉన్నప్పుడు మీరు ఏ పనులు అయినా చేసుకోవచ్చు. ఉదయం పూట షష్ఠి తిథి ఉన్నప్పుడు మాత్రం ముఖ్యమైన పనులు చేయకూడదు. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైంది ఏమిటంటే ద్వాదశి దగ్ధం అంటారు. అంటే ఏ నెలలోనైనా ద్వాదశి తిథిరోజు ముఖ్యమైన పనిచేసినా, ముఖ్యమైన ప్రయాణం పెట్టుకున్న అది దగ్ధమైపోతుంది. అంటే అది జరగదని జ్యోతిష్య శాస్త్రములో చెప్పారు. కాని ధర్మసూక్ష్మలో ఏం చెప్పారంటే ద్వాదశి ఉన్నప్పటికీ మనం భోజనం చేసి వెళితే మన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కళ్ళు ఉప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం రోజు కళ్ళు ఉప్పుకి సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించని విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మంగళవారం రోజు ఏమి చేయాలంటే ఒక గాజుబౌల్లో కళ్ళు ఉప్పు పొయ్యండి. తర్వాత ఏడు లవంగాలు లేదా పదకొండు లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలను గాజుబౌల్లో ఉన్న కళ్ళు ఉప్పుపైన వేసి ఆ గాజుబౌల్ చేత్తో పట్టుకుని ఇంట్లో ఉన్న అన్ని గదులలో తిరగండి. ఆ తర్వాత ఎవరికి కనిపించని చోట ఈ గాజుబౌల్ పెట్టండి. మీరు ఇలా చేస్తే మీకు తొందరలోనే ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తాయి. మంగళవారం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం కళ్ళు ఉప్పుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే మంగళవారం రోజు మీ ఇంట్లో ఉన్న హాల్లో నాలుగు దిక్కుల్లో అంటే ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ నాలుగు దిక్కుల్లో కూడా నాలుగు వైట్ పేపర్స్ పెట్టి ఆ వైట్ పేపర్స్ మీద తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద కాస్త కళ్ళు ఉప్పు పోయండి. పోసిన తర్వాత ద్వారాలు, కిటికీలు అన్నీ మూసివెయ్యండి. ఒక గంట వరకు ద్వారాలు, కిటికీలు తెరవద్దు. మీ హాల్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి నాలుగు మూలల్లో తమలపాకులు మీద ఉంచిన కళ్ళు ఉప్పు లాక్కుంటుంది. గంట తర్వాత ద్వారాలు, కిటికీలు ఓపెన్ చేయండి. కవర్ తీసుకుని ఆ కవర్లో నాలుగు మూలల్లో ఉన్న వైట్ పేపర్, దానిమీద ఉన్న తమలపాకులు, కళ్ళు ఉప్పు మొత్తం కవర్లో వేసి బయటకు వెళ్లి బయట డస్ట్బిన్లో పారేసి కాళ్లు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. మంగళవారం రోజు ఈ ప్రత్యేకమైన పరిహారం చేస్తే ఇంట్లో అన్ని దిక్కుల్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కళ్ళు ఉప్పు లాక్కుంటుంది. మీరు ఏ పని చేసినా సరే ఆ పని చాలా అద్భుతంగా కలిసొస్తుంది. అలాగే ఇంకొక పరిహారం కూడా మంగళవారం రోజు చేసుకోవచ్చు.
అదేంటంటే గాజుబోల్లో ఉప్పు తీసుకుని ఆ ఉప్పులో ఒక స్ఫటిక ముక్క వేసి మీ ఇంట్లో బీరువా కింద భాగంలో దాన్ని ఉంచండి. ఆరు నెలల వరకు దాన్ని అలాగే ఉంచండి. ఆరు నెలల తర్వాత గాజుబోల్లో ఉన్న ఉప్పు స్ఫటిక ముక్క ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేసి మళ్లీ పరిహారం చేయండి. సహజంగా ఇంట్లో బీరువా నైరుతిలో ఉంటుంది. ఇంట్లో నైరుతిలో బీరువా కింద మంగళవారం గాజుబోల్లో కళ్ళు ఉప్పు పోసి ఒక స్ఫటిక ముక్క వేసి బీరువా కింద భాగంలో దాన్ని ఉంచండి. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎవరైనా సరే ఉప్పు సాయంకాలం పూట చీకటి పడ్డాక ఉప్పు కొనకూడదు. అలాగే ఉప్పు కొనాలంటే శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య శుక్రహోరలో ఉప్పు కొనుక్కోవాలి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు కావాలి అంటే శనివారం రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే పదహారు కేజీల ఉప్పు లేదా ఇరవై కేజీల ఉప్పు మీ చేత్తో అన్నదానం నిమిత్తం ఇవ్వండి. ఇలా చేస్తే మీకు మొండి బాకీలు ఇవ్వాల్సిన వాళ్లు తొందరలోనే వచ్చి తెచ్చి మరీ ఇస్తారు. అంతటి శక్తి కళ్ళు ఉప్పుకి ఉంది. అన్నిటికంటే గొప్ప పరిహారాలు మంగళవారం పరిహారాలు. ఉప్పు లవంగాలకు సంబంధించిన పరిహారం, ఉప్పు స్ఫటిక ముక్కకు సంబంధించిన పరిహారం మంగళవారంలో చేయండి. ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.